రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తన పుట్టినరోజు సందర్భంగా నిరుద్యోగ యువతకి నేను పెద్ద బహుమతి ఇస్తున్నానని చెప్పేసి అని డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా మా గిరిజన ప్రాంతానికి సంబంధించి 16,000 పైచిలుకు పోస్టుల్ని వేకెన్సీస్లో చూపిస్తే దాంట్లో 6%కి ఎస్టీస్కి ఉన్నటువంటి 6%కి పరిమితం అయితే దాదాపుగా 600 పోస్టులకి గాను కేవలం మన గిరిజనులకి 30 పోస్టులకి మాత్రమే మనం పరిమితం అవుతా ఉన్నాం. ఇది ఎంతటి దారుణం అంటే, మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఈరోజు 100% రిజర్వేషన్ ఖచ్చితంగా టీచర్స్ ఏదైతే మనకి వేకెన్సీస్ ఏదైతే ఉన్నాయో GO No 3 మనందరికీ తెలుసు, 100% రిజర్వేషన్ ఫర్ ఎస్టీస్ అనేది. సో ఖచ్చితంగా ఆ జీవోని పునరుద్ధరించాలి. లేదు అని అంటే దానికి ప్రత్యామ్నాయం జీవో తీసుకొచ్చి పూర్తి స్థాయిలో గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటి పోస్టులన్నీ కూడా గిరిజనుల చేత దాన్ని ఫిల్ చేయాలని చెప్పేసి అని మా ప్రధానమైనటువంటి డిమాండ్. సో ఎన్నికల క్యాంపెయినింగ్ లో భాగంగా అరకు కాన్స్టిట్యున్సీకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు మరొకసారి మీ ద్వారా మేము తెలియజేయాలనుకుంటున్నాం. సో GO No 3 అంటే మమ్మల్ని ఓటు వేసి మమ్మల్ని గెలిపించి మళ్ళీ మేము గవర్నమెంట్ లోకి వచ్చినట్టయితే ఖచ్చితంగా GO No 3ని పునరుద్ధరిస్తాము. ఖచ్చితంగా ఏదైతే కోర్టుతో మేము ఫైట్ చేసి దీని ప్రత్యామ్నాయ జీవోని తీసుకొచ్చి మేము ఖచ్చితంగా గిరిజనులకి న్యాయం చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు GO No 3ని అలాగే వదిలేసి ఈ రోజు నోటిఫికేషన్ జారీ చేయడం అనేది చాలా చాలా దుర్మార్గం. దీనివల్ల ఇక్కడ 100%, ఎందుకంటే దాదాపుగా గిరిజన ప్రాంతంలో 96% పైగా ఈ రోజు ఇక్కడ గిరిజనులు అనే వాళ్ళు నివసిస్తా ఉన్నారు. వీళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకి ఇక్కడ ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ రోజు ప్రభుత్వాల మీద ఉన్నాయి. కానీ ఈ రోజు GO No 3ని యథావిధిగా అలాగే వదిలేసి ఈ రోజు నోటిఫికేషన్ జారీ చేయడం ద్వారా ఎంతో మంది చదువుకొని ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నటువంటి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో ఈ రోజు దీనివల్ల పూర్తిగా నష్టపోతా ఉన్నారు. కాబట్టి దీని మీద ఒక క్లారిటీ ఇచ్చి మీరు నోటిఫికేషన్ కొనసాగించాలనేది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షాన ఎక్స్క్లూజివ్ గా గిరిజనుల కోసం సపరేట్ డిఎస్సి అనేది, ట్రైబల్ డిఎస్సి అనేది తీసి పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఖాళీ పోస్టులు ఏదైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో 100% గిరిజనుల చేత ఫుల్ఫిల్ చేసి ఇక్కడ న్యాయం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇక్కడ సీనియర్ నాయకుడు మా సురేష్ ఏదైతే తడబారికి సురేష్ ఈరోజు ఖచ్చితంగా స్పెషల్ డిఎస్సి అనేది గిరిజనుల కోసం చెయ్యాలనేది ఆయన చేపడుతున్నటువంటి ఈ ఆమరణ దీక్ష ఏదైతే ఉందో ఆయనకి సంఘీభావంగా ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మా వైస్ ఎంపీపీలు కానివ్వండి, మా ఎంపీటీసీలు, మా సర్పంచులు, అదేవిధంగా మా యువజన అధ్యక్షులు వీళ్ళంతా కూడా మేమంతా కూడా ఆయనకి సంఘీభావం ఈరోజు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు మేము కూడా దీక్ష శిబిరంలో మేము కూర్చోవటం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో గిరిజనులకు అన్యాయం జరిగితే కనుక మేము చూస్తూ ఊరుకునేది లేదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము అధికారంలో ఉన్నప్పుడు మీరు GO No 3 గురించి మీరు ఏం చేశారనేది పదే పదే ప్రశ్నించినటువంటి ఈ టీడీపీ వాళ్ళని మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ మేము అధికారంలో ఉన్నప్పుడు GO No 3ని మేము ఖచ్చితంగా మేము ఏదైతే రిట్ పిటిషన్ అనేది మేము వేయడం జరిగింది. అదేవిధంగా మా నాయకుడికి ఆ రోజు ఖచ్చితంగా దీని గురించి వివరణ ఇస్తూ గిరిజనులకి న్యాయం చేయాలని చెప్పేసి ఆ రోజు మా నాయకుడు మేము వివరించుకోవడం జరిగింది. మీరు ఆ రోజు సుప్రీంకోర్టు రద్దు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ GO No 3 రద్దు చేసిందని కేవలం రాజకీయ కోణంలో మీరు ఆలోచన చేసి మమ్మల్ని అడుగడుగునా మీరు మమ్మల్ని అడ్డుకున్నారు, మమ్మల్ని లేనిపోని మాటలు అన్నారు. కానీ ఈ రోజు మీరు అధికారంలో ఉన్న తర్వాత మీరందరూ నోర్లు ఏమైంది? మీరందరూ ఎందుకు నోర్లు మూసుకొని కూర్చొని ఉన్నారు? మీరెందుకు మీ నాయకుడు మిమ్మల్ని అడిగే పరిస్థితి ఈ రోజు ఎందుకు కనిపించట్లేదని కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు కూడా మేము గిరిజనుల పక్షాన్ని నిలబడతాము. అదేవిధంగా పూర్తి స్థాయిలో గిరిజనులకు న్యాయం జరిగేంత వరకు కూడా మా పోరాటం ఇలాగే కొనసాగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.